నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, టారో కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ ఎదురుకుండా. సో ఇవాళ ఏం చెప్పబోతున్నారు? అబౌట్ టారో కార్డ్స్ చెప్తున్నారా లేకపోతే ఏంటి ఇవాళ?
టారో కార్డ్స్తో రాశి ఫలాలు. ముందుగా ఇటలీలో టారో నది ఒడ్డున కొందరు బంజారా వాళ్ళు దీన్ని కనిపెట్టడం జరిగింది. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
బ్యూటిఫుల్.
వాళ్ళ వల్ల మన వాళ్ళ టారో కార్డ్స్ చేయగలుగుతున్నాము.
అండ్ చాలా యాక్యురసీ ఉంటుంది టారో కార్డ్స్కి కదా?
అవును,
ఇంచుమించు ఎంత పర్సంటేజ్ ఇస్తారు యాక్యురసీకి?
మీరు దీని యాక్యురసీ ఎలా ఉంటుందంటే అండి, 100% ఉంటుంది, లేకపోతే 0% ఉంటుంది.
<laughs>
ఎందుకు చెప్తా,
ఎందుకు?
బాగా స్పిరిచువల్ పీపుల్ చేస్తేనే
కరెక్ట్,
కరెక్ట్ అవుట్పుట్ వస్తుంది,
అది కరెక్ట్గా పలుకుతుంది, రైట్?
పలుకుతుంది. ఇప్పుడు నేను ఒక క్రిస్టల్ పెట్టి, దేవుడి బొమ్మ పెట్టి, ఒక క్యాండిల్ పెట్టి చేయగలను, కానీ ఇది ప్రక్రియ కాదు, భావంకి సంబంధించింది. నా దగ్గర క్రిస్టల్ ఉంది, నా దగ్గర దేవుడి బొమ్మ ఉంది, అన్నీ చేయగలను, కానీ నాకు అవసరం లేదు. ఎందుకంటే వైదిక పూజ అనేది, టారో కార్డ్ అనేది ప్రక్రియకి సంబంధించింది కాదు, భావానికి సంబంధించింది. సో బాగా పూజలు చేసేవాళ్ళు, ఆ స్పిరిచువల్ జోన్లో ఉన్న వాళ్ళు చేస్తే బాగా సక్సెస్ వస్తుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, దాంట్లో మీరు ఎక్కువ ఈ గుళ్ళకి వెళ్ళడం, పూజలు చేయడం, సో లేడీస్కి అందుకని ఎక్కువ మీకున్నారు, మీరు చేసే సక్సెస్ ఎక్కువ రేట్ ఉంటుంది. ఎందుకంటే మీరు పూజల్లో కూర్చోవడము,
కనెక్టెడ్గా ఉన్నాం for the divine, with the divine power.
Yes, ఎవరైతే వారానికి ఓ రోజైనా పూజ చేస్తారో, రోజు చేస్తే చాలా మంచిది. మిమ్మల్ని చూస్తూ ఉంటాను మీ వీడియోస్, నేను మీరు చాలా పూజల్లో పార్టిసిపేట్ చేస్తారు.
Okay,
so మీలాంటి వాళ్ళకి ఇంకా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
right.
So అందుకని మీతో చేస్తున్నాను నేను.
నేను నాతో చేయడం ఏంటండి, నేను ఓన్లీ అడగాలి కదా.
అంటే ఒక పవర్ ఉంటుంది నాకు, ఒక help.
Okay, you want me to help.
Yeah, your divine power will help me, your aura. నేను ఒక్కనే చేయలేను, మీ పవర్ కూడా నాకు కావాలి.
Right,
So I request you to help me in this reading.
sure.
What you want me to do? ఏం చేయాలి నేను?
సో మీరు మీ ఆరాధ్య దైవాన్ని ఒకసారి తలుచుకోండి.
చాలామంది ఉన్నారండి.
మీ ఇష్టం, ఏ మీకుంటారు.
<laughs> గణపతి,
ఒక చిన్న మంత్రం చెప్పండి,
ఓం గం గణపతయే నమః.
అది మీ మీద నమ్మకంతో మొదలు పెడదాం.
సో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంటారు కార్డు అనేది చెప్పబోతున్నారు.
చెప్పబోతున్నాను టారో
రైట్. అంటే ఈ ఆగస్ట్ మాసానికి సంబంధించి.
ఆగస్ట్ మాసానికి టారో కార్డ్ ఫస్ట్ రూల్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి కార్డ్స్.
అవునా?
ఎందుకంటే this is connected to our heart. భావం ఇంపార్టెంట్ కాబట్టి ఏ కార్డ్ అయినా లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి. గుర్తుపెట్టుకోవాలి, this is not about. ఇప్పుడు ఆస్ట్రాలజీ అనుకోండి, అదొక చదువు. ఇది చదువుకి సంబంధించి చదువు లేనోడు, ఇంగ్లీష్ రానోడు, 9వ తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇది చేయగలడు.
యా,
భావం ఇంపార్టెంట్. పక్కనోడికి మంచి జరగాలి, దేవుడి మీద నమ్మకం.
అనే భావన. యా,
సో లెఫ్ట్ హ్యాండ్తో స్టార్ట్ చేయాలి ఎప్పుడైనా tarot cards most important. Right హ్యాండ్తో చేస్తే పని చేయొద్దు maximum cases.
Okay, right.
Right హ్యాండ్తో చేయొచ్చు, బాగా స్పిరిచువల్ పవర్ ఉన్నాడు, బాగా పూజలు హోమాలు దైవిక శక్తి ఉన్నాడు. మామూలు మనిషి అయితే టారోలో సుప్రసిద్ధులు, ఇప్పుడు మన ఇండియాలో టాప్ టారో కార్డ్ రీడర్ అంటే మనీషా ఖత్వానీ గారు. ఆవిడ ఎప్పుడు చెప్తారు లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి.
మరి ధనుసు రాశి వారికి ఈ శ్రావణ మాసం ఎలా ఉందో ఒకసారి టారో కార్డ్ రీడింగ్ బట్టి చెప్తారా అండి?
తప్పకుండా అండి. Let us see. 12 రాసుల్లో 9వ రాశి ధనుసు రాశి చూద్దాం రండి.
యా.
4 కార్డులు వస్తాయంటున్నాయి, 2 తీయాలి కానీ 4 వస్తున్నాయి, తీసుకోండి అంటుంది. సరే చూద్దాం. The seven of wands, challenge and competition. Someone who is protective and defensive. It can suggest that you are under attack and you are working on creation of strong defense system. So వీళ్ళ మీద అటాక్ జరగబోతుంది. ఎవరో ఆఫీస్లోనో లేకపోతే ఏ సినిమా ఇండస్ట్రీలో మేనేజరో, బయట షాపుల్లో కాంపిటీటర్సో లేకపోతే కస్టమర్సో క్లయింట్సో ఇతన్ని ఏదో చేద్దామని ప్లాన్ చేస్తున్నారు ధనుసు రాశి వాళ్ళని. కాబట్టి వీళ్ళు వీళ్ళ చుట్టూ కంచె వేసుకుంటున్నారు, వీళ్ళ జాగ్రత్తలు వీళ్ళు ఉంటున్నారు. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి వీళ్ళు. మేజర్ కార్డే కంచె వేసుకుంటున్నావు నువ్వు అంటే కొంచెం ఇబ్బందిలోనే ఉన్నారు వీళ్ళు. కంచె వేసుకుని కాపాడుకుంటున్నారు వాళ్ళని వాళ్ళు.
రైట్.
అండ్ మనం కార్డ్స్ చూసుకుంటే negative attitude, refusing others, resilience, courage, persistence, test of faith, painful endings, deep wounds, hard work, productivity, routine. So చాలా కష్టపడతారు, విపరీతంగా కష్టపడతారు వీళ్ళని వీళ్ళు కాపాడుకోవడానికి. నెగిటివ్ యాటిట్యూడ్ వచ్చేసింది వీళ్ళకి, ఎందుకంటే అందరూ వీళ్ళని చుట్టుముట్టేసి ఏదో చేద్దామని చూస్తున్నారు. అందరి పట్ల నెగిటివ్ యాటిట్యూడ్ వచ్చేసి బాగా నెగిటివ్ అయిపోయారు వీళ్ళు. కోపం వస్తుంది వీళ్ళకి, నమ్మకం పోయింది. కానీ దేవుడు టెస్ట్ చేస్తున్నాడు, వీడు ఎట్లా చేస్తాడు ఏం చేస్తాడు చూద్దాం రా అని.
ఒక టెస్ట్ ఉంటుంది ప్రతి మనిషికి, ఆ టెస్టింగ్ టైం వీళ్ళకి నడుస్తుంది. You are half way through a battle, you can't go on, but God is testing you. You just need to gather the last of your strength and push forward and you will be successful. అన్నీ కలిసి కట్టుగా మన బలము, ఆయుధము, నమ్మకముతో ముందుకెళ్తే సక్సెస్ వస్తుంది. టెస్టింగ్ టైం బేసిక్గా వీళ్ళకి అందరు ఇబ్బంది పెట్టే టైము. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ధనుసు రాశి వాళ్ళు అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు నెగిటివ్ వెళ్ళారా, painful endings, deep wounds, betrayal, loss, crisis. Positive వెళ్ళారా అంతే, హార్డ్ వర్క్, మంచిగా కన్జర్వేటివ్, రొటీన్ హ్యాపీగా ఉంటుంది. మీ చేతిలో ఉంది. సిచ్యువేషన్ పాడు చేసుకున్నారా మొత్తం పాడైపోతుంది. సిచ్యువేషన్ కనుక ఇంప్రూవ్ అయితే ఈ ప్రాబ్లం దాటి ముందుకెళ్తారు, సక్సెస్ వస్తుంది. ఎవరైతే కష్టాలు పడి కష్టాలు దాటి అనుభవించి బిజినెస్ చేయాలంటే లోన్ తీసుకోవాలి కదా, భయపడద్దు.
యా,
లోన్ తీసుకోండి, వ్యాపారం చేయండి, సక్సెస్ వస్తుంది. భయపడొద్దు. అలా ఉండిపోతే వేస్ట్. అలా అని చెప్పి లోన్ తీసుకొని
రాంగ్ స్టెప్స్ కూడా వేయకూడదు.
లాంగ్ స్టెప్స్ కూడా వేయకూడదు. లోన్ తీసుకోవాలి, కరెక్ట్ వ్యాపారం చేయాలి, ముందుకెళ్ళాలి, సక్సెస్ వస్తుంది. కాబట్టి టెస్టింగ్ టైం బేసిక్గా వీళ్ళకి you have to be very careful. Main ఏంటంటే మీరు బొమ్మలో చూడొచ్చు, కంచె వేస్తున్నారు వీళ్ళు నాలుగు వైపులు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని అడ్వైస్ చేస్తా ధనుస్సు రాశి వాళ్ళకి.
రైట్. సో రైట్, ఒకంత కాన్షియస్గా ఉండాల్సినటువంటి పీరియడ్గా చెప్తున్నారు కాబట్టి డెఫినెట్గా కాన్షియస్గా ఉంటూ వీళ్ళకి ఈ మాసం అంతా కూడా ప్రశాంతంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.